Morning morning good morning అండి. నా పేరు హరి.
నా పేరు కరీమా.
ఈ రోజు మేము ఎక్కడ ఉన్నామంటే విజయవాడలో ఉన్నాం. విజయవాడ నుంచి మేము హైదరాబాద్కి వెళ్తున్నాం. యాక్చువల్గా మా ప్లాన్ ఏంటంటే విజయవాడలో రెండు రోజులు ఉండి మేము ఆ తర్వాత హైదరాబాద్కి వెళ్తాం. హైదరాబాద్లో కపుల్ ఆఫ్ డేస్ అంటే ఫైవ్ డేస్ ఉండి హైదరాబాద్ నుంచి మేము యానం వెళ్దాం. ఇంజిన్ అండి, ఉత్తి ఇంజిన్ మాత్రమే డుక్కు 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 అనుకుంటే వెళ్ళిపోతుంది. Dubai still still
Vande Bharat పరంగా చూసుకున్నట్లయితే ఈ ట్రైన్ చాలా శుభ్రంగా ఉంటుంది. ఇమాజిన్ అండి, మన కంట్రీలో ప్రతి ట్రైన్ ఎంత శుభ్రంగా, అంతేకాకుండా రీజనబుల్ ప్రైస్గా ఉంటే ఎంత బాగుంటుంది. ఇటువంటి ట్రైన్ వల్ల లాభం ఏంటంటే మనకి ఎంత లాంగ్ డిస్టెన్స్ అయినా కూడా చాలా కంఫర్టబుల్గా మనం journey చేసుకోవచ్చు. అంతేకాకుండా బాత్రూమ్ కూడా శుభ్రంగా ఉంటాయండి. ఓయ్. వందే భారత్లో ప్రయాణించడం నా రెండోసారి అండి. లాస్ట్ ఇయర్ నేను travel చేశాను, కానీ అప్పుడు నేను ఎగ్జిక్యూటివ్ సీట్స్ తీసుకున్నాను. సిట్టింగ్ పరంగా చూసుకున్నట్లయితే చాలా కంఫర్టబుల్గా ఉంది, స్పేషియస్గానే ఉంది. ఫ్లైట్లోనే ఈ మధ్య ఇటువంటి స్పేస్లు ఇవ్వట్లేదు, ట్రైన్లో ఇచ్చారంటే చాలా గ్రేట్. ఫోన్లు చార్జ్ పెట్టుకోవడానికి సాకెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. మనకి టికెట్లోనే ఫుడ్ ఇంక్లూడెడ్ ఉంటుందట. మాకైతే తెలియదు, మేమైతే ఇక్కడ నూట ఇరవై రూపాయలు పే చేసాము. వెజ్ అయినా నాన్ వెజ్ అయినా కూడా నూట ఇరవై రూపాయలు అంట. మనకి చపాతీ టైప్లో ఏదో ఇచ్చి ఇక్కడ ఇక్కడ కూడా ఏదో కూర ఉంది, మరి ఏంటో చూద్దాం. దొండకాయలండి, దొండకాయ కూర ఇచ్చారు. మనకి వైట్ రైస్ ఉంది, పప్పు ఉంది, మన బుజ్జిమొండ చికెనీ ఉంది. ప్రస్తుతం మన కంట్రీలో వందే భారతే fastest train one hundred eighty kilometres per అవర్గా నడుస్తుంది. ప్రపంచంలోనే ఫాస్టెస్ట్ ట్రైన్ ఏ కంట్రీలో ఉందంటే చైనాలో ఉంది. నాలుగు వందల ముప్పై కిలోమీటర్లు పర్ అవర్, అంటే దూసుకి వెళ్ళిపోతుంది అనమాట.
ఫైనల్గా మనం చేరుకున్నాం. ఇక్కడికి రావడానికి మాకు ఆల్మోస్ట్ ఫోర్ అవర్స్ పట్టింది. అనుకోలేదు కానీ చాలా చాలా కేయాటిక్గా ఉందండి, చాలా రష్గా, చాలా క్రౌడెడ్గా కూడా ఉంది. ఆవిడ ఏం చేస్తుందో చూపిస్తాను. వేడికి తట్టుకోలేక మా ఆవిడ ఏం చేస్తుందంటే చల్లటి వాటర్ బాటిల్ కొనుక్కొని ముఖం మీద పెట్టుకుంటుంది. బార్బీక్యూ అంటండి. ఏం కాలేదు, మనోడు ఇక్కడే సరా కొడుతున్నాడా మరి ఏం కొడుతున్నాడో తెలీదు, గట్టిగా కొడుతున్నాడు మనోడు. పిల్లల్ని రైల్వే స్టేషన్లో జాగ్రత్తగా పెట్టుకోవాలి, అంటే జాగ్రత్తగా పట్టుకుని మరీ ఉంచుకోవాలి. ఫోన్ ఎత్తమ్మా, ఫోన్ ఎత్తు. అయ్యో చెల్లిగారు రోజు రోజుకి బక్కగా అయిపోతుంది, పిల్లకి చాలా ఉంది.
హాయ్. ఒరేయ్, ఎంత తిప్పించాడా బాబు అక్కడి నుంచి అక్కడ అక్కడ.
ఎంత తిప్పించాను ప్లాట్ఫామ్ నెంబర్ టెన్ కొత్త సెకండ్ ఎగ్జిట్ అని ఈజీగా చెప్పాను,
ఆ, ఎన్ని ఎగ్జిట్లు ఉన్నాయో తెలుసా దీని ముందు?
ఈజీగా చెప్పాను. పద వెళ్ళిపోవాలి, కూర్చుని కూర్చుని అలసిపోయాము ఇప్పుడు.
సోనీ
చెల్లి లాస్ట్ టైం కంటే బాగా సన్నం అయిపోయింది, డైట్ చేస్తుందేమో మరి.
There are three exits before this.
ఏం చేద్దాం? కొంచెం కొంచెం ఇందాక నుంచి అందరికీ చెప్తున్నాము, ఇప్పుడు మా చెల్లి కూర్చొని. ఈ కోతి క్యాప్ ఏంటి, పింక్ క్యాప్ ఏంటి, ఆ పొల్లకి బ్రేస్ ఏంటి, కళ్ళజోడు ఏంటి, జనాలు వస్తున్నారు గుద్దేస్తున్నావమ్మా.
Fan, fan.
Fan ఒకటి, అబ్బాయి పిల్లకి కటింగ్లు మామూలుగా లేవు, ఎవరు ప్రతి దానికి రెడీ అనమాట. ఈ డైట్ చేద్దాం ఏంటి మరి, బక్కగా అయిపోయావు, ఫిట్టు ఫిట్టిగా ఉందా? సెటిల్మెంట్లు చేస్తుంది చెల్లి, ఏం చేస్తుందో అర్థం కాలేదు. అందరూ చెల్లి కోసం వెయిట్ చేశారు ఇందాక నుంచి. అందరికీ తెలిసి చెల్లి వచ్చినట్టే అందరూ హ్యాపీ అయిపోయారు, అమ్మ వచ్చిందిరా బాబు అని. అదండి మా చెల్లి అలా సెటిల్మెంట్లు చేస్తూ ఉంటుంది. మేము చూడండి ఖాళీగా కెమెరాలు పెట్టుకుని తిరుగుతున్నాం అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు. మా చెల్లి చూసారా అని ఇంత అబ్బా చాలు సౌండ్ లేదు. ఇంటర్నేషనల్ కానీ నాకే ఈ బ్రాండ్ ఏంటో తెలియదు. మా చెల్లికి ఈ బ్రాండ్ అంటే పిచ్చి, మరి ఏం బ్రాండో తెలియదు కానీ మొదటిసారి ఎవరికైనా తెలిసి అయితే కామెంట్స్ చేయమంటుంది.
వాళ్ళకి తెలుసుంటే కమెంట్ చేయమని.
నాకైతే నేను ఎప్పుడు చూడలేదు. నేనైతే ఇంటర్నేషనల్ బ్రాండ్ని ఫాలో చేస్తాను. అంతేకాకుండా ఈ ఈ ఎయిర్ కళ్ళజోడు ఏంటో మరి నాకు అర్థం అవ్వలేదు, ఎయిర్ ఫైర్ వాటర్ అని.
బ్రో.
ఓ
ఓకే అన్న, నేను బయటే ఉన్నా.
బై the way ఏమండి, మా చెల్లికి తెలుగు వచ్చు కానీ అదొక
లేదు లేదు, తెలుగు వచ్చినా బాబు,
తెలుగు వచ్చండి మా చెల్లికి, తెలుగు వచ్చు కానీ నేనే స్పష్టమైన తెలుగు మాట్లాడు, పక్కా లోకల్ అంట, కానీ నేనే స్పష్టమైన తెలుగు మాట్లాడుతూ ఉంటాను.
పక్కా లోకల్.
నేను దుబాయ్లో పుట్టినా కూడా.
Is there that's one zero something?
ఇల్లు ఇయ్యమంటే మా చెల్లి నెక్స్ట్ లెవెల్ చల్లేస్తాం.
Let's go. Finish. Now we are leaving.
Okay Please అండి, ఫైనల్గా మేము చేరుకున్నాము మైదాపుర మైదాపూర్ మాదాపూర్ మాదాపూర్లో ఉన్నాము. మాదాపూర్లో మేము కో లివింగ్ చూస్తున్నాం అనమాట. కో లివింగ్ కోసం వెతుకుతున్నాము. రెండు మూడు చూసాము, వాటిలో ఒకటే నచ్చింది. అయితే యాక్చువల్గా మేము ఎక్కడ ఉండిపోతున్నాం అంటే అది చెప్పను నేను. కో లివింగ్ వల్ల ఏంటంటే మనకి ఫుడ్ గిడ్డు అన్ని ముందే బడ్జెట్లో ఉన్నాం కదా, అన్నీ మనకి చవకగా దొరుకుతాయి. హాస్టల్లో అయితే మనకి ఫుడ్ అలాంటివి ఏం బెటర్ కాబట్టి కో లివింగ్ అయితే బెటర్. ఈ మాదాపూర్లోని కో లివింగ్స్ చాలా ఉన్నాయి. అయినా ఇంకో రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఆ రెండు ఆప్షన్స్ కూడా చూసేసి ఆ తర్వాత ఒకవేళ నచ్చినట్లయితే తీసుకుంటాం, లేదంటే ఆ పాతదానికి వెళ్ళిపోయి తీసేసుకుంటాం. అక్కడ జిమ్ కూడా ఉంది. అయినా కో లివింగ్ చాలా చవకగా ఉన్నాయండి, అనుకోలేదు నేను. చాలా నీట్ అండ్ క్లీన్గా కూడా ఉన్నాయి కొన్ని కొన్ని. పుచ్చకాయలు కూడా అమ్ముతున్నారండి. బోల్డ్ అండ్ వెజిటేబుల్స్ ఉన్నాయి, ఫ్రూట్స్ ఉన్నాయి. వెజిటేబుల్స్ ఏం లేవు, ఫ్రూట్స్ ఉన్నాయి. అనగానే ఈ కొబ్బరికాయలు ఎక్కడి? ఆంధ్ర నుంచా? ఆంధ్రాలో ఎక్కడ?
ఆంధ్రాలో రావులపాలెం.
రావులపాలెం. ఎందుకంటే మాది ఆంధ్ర. మీది ఎక్కడ?
అమ్మాయి ఎక్కడ రావులపాలెం
నిజమా? అక్కడి నుంచి ఎలా తీసుకొస్తారు? మాది యానం, మాది యానం కాకినాడ పక్కన.
లారీ మీద తెలుసు
వెళ్ళారా?
మామూలుగా ఫ్రెండ్స్ తోటి వెళ్ళాం.
ఎందుకు బొండం అయినా బొండం చేతికి ఇచ్చేసి ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలీదు, వెళ్ళిపోయాడు, డబ్బులు కూడా తీసుకెళ్ళలేదు. ఇంకా అన్నీ నాకే, ఇంకా ఇవన్నీ అమ్మేసుకుంటాను. ఎవరండి మీది? మాది కాకినాడ. కాకినాడ దగ్గర యానం, సారీ.
మన కొబ్బరికాయ. But all coconut is same, there is no difference. I'll just throw it. Uh, Do you want to eat? Do you want to eat that? If you want, he will open it for you. No, right?
You can eat?
Yeah, the one inside, the meat.
Really?
Do you want?
No, no, I don't want.
Okay.
It's enough for today.
తింటాదేమో అని అడిగాను మా ఆవిడని, తిన్నంటుంది. ఓకే అన్నయ్య, bye.
Bye bye. You can eat inside.
Yeah, you can.
First time I hear like this.
Of course, you just, it's a tender, it's soft.
We'll try somewhere else.
ఎండాకాలం కొబ్బరికాయ తాగితే, కొబ్బరి నీళ్ళు, సారీ కొబ్బరికాయ కాదు, కొబ్బరి నీళ్ళు తాగితే ఉంటుంది మరి జిల్ జిల్మంటది అనమాట. కాస్త కేయోటిక్గా ఉంటుంది, కంగారు పడకండి. ఎండలు కాబట్టి జనాలు కొంచెం తక్కువ కనిపిస్తున్నారు. ఎండ తక్కువగా ఉన్నట్లయితే జనాలు ఎక్కువగానే ఉంటారు ఇక్కడ. సౌండ్ పొల్యూషన్ ఎక్కువ అండి మన కంట్రీలోని. జపాన్కి వెళ్ళండి, జపాన్కి వెళ్ళినట్లయితే మీకు సౌండ్ ఏంటి, మీ మీ హార్ట్ బీట్ కూడా మీకు వినిపిస్తుంది, అంతలా ఉంటుంది అనమాట, అంత నిశ్శబ్దంగా ఉంటుంది. మా ఆవిడ ఈ మధ్య టీ తాగుతుందండి ఇక్కడ. టీ ఇండియాకి వచ్చినప్పటి నుంచి మిల్క్ టీ తాగుతుంది. నాకైతే మిల్క్ టీ తాగే అలవాటు లేదు, కాఫీ తాగుతాను నేను. ఈ ఎండ ఎండరు కెనాట్ బ్రీత్. అయ్యా, oh your shoes, it will be disaster. Okay, let's have a coffee. పదండి. ఎవడైనా కొబ్బరి నీళ్ళు తాగిన తర్వాత కాఫీ తాగుతాడా? నేను తాగుతాను. మనకి అన్ని లోపలికి వెళ్ళిపోతాయి, మనకి అటువంటి ఏముండవు, అన్ని మిశ్రమాలు ఒకటే. ఆబియా కాస్త కేయోటిక్, కాస్త కాదు కొంచెం ఎక్కువ కేయోటిక్. అబ్బబ్బా, టెన్ మినిట్సా? No problem, మన దగ్గర బోల్డ్ టైం ఉంది, కంగారు పడకండి. We have lots of time.
You think like that I have to edit my video. Work hard.
Work hard and then stay <laughs> play hard and work hard, work hard and play hard అంటే we are only working hard అండి.
Play hard. Still we didn't play hard. Still we're only in the working hard.
ఎందుకంటే మా యూట్యూబ్ వెళ్ళట్లేదు కాబట్టి మేము వర్క్ హార్డ్ చేస్తాము, హార్డ్ వర్క్ చేస్తున్నాము. అందుకే కదా మళ్ళీ ఇండియాకి తిరిగి వచ్చాము. ఎన్ని ఎండలు ఉన్నా కూడా ఏమన్నా కూడా ఇండియాకి తిరిగి వచ్చాము, కష్టపడి వీడియోలు చేసుకుంటాం. చూద్దాం వీడియోస్ ఎలా వెళ్తావో, ఎలా వెళ్తాయో ఏంటో. నాలుగు తిరగట్లేదు, ఆకలిస్తుందండి. ఆకలి ఆకలితో పాటు కాఫీ కూడా కావాలి. కొబ్బరి నీళ్ళు తాగాను కానీ చెమటలో కలిసిపోయింది అనమాట. అదండి విజయవాడ చాలా త్వరలో మేము తిరిగి వస్తాము. మీరు సజెస్ట్ చేయండి ఎక్కడెక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది. నెక్స్ట్ వీకే మేము వస్తున్నాము. హైదరాబాద్లో ఎక్కువ రోజులు ఉండము, కపుల్ ఆఫ్ డేస్ మాత్రమే ఉంటాం మేము. చాలా మంది మమ్మల్ని చూస్తున్నారు ఏం జరుగుతుందో ఏంటి అనేది, అది సినిమా షూటింగా ఏంటి అని అనుకున్నారు. కాదండి, ఇది యూట్యూబ్ షూటింగ్. మన నూడిల్స్ నూడిల్స్ మన మ్యాగీ మన మ్యాగీ మన కాఫీ వచ్చేసింది. మా ఆవిడైతే తిందో, ఎందుకంటే కారం ఎక్కువ ఇస్తారు కాబట్టి నిమ్మకాయ వేసి నేను ట్రై చేశాను, అయినా కూడా మా ఆవిడకి సెట్ అవ్వలేదు. ఇంక ఇదంతా మనకి అంతేనండి. వీడియో నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. తిన్నాం. ఎలా వెళ్ళాలో అర్థం కావట్లేదు, ఇందాక నుంచి మేము ఆలోచిస్తున్నాం. ఫైనల్గా మాకు దారి దొరికింది. అన్ని బైక్లు ఉన్నాయి మన కంట్రీలో.